ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్ నిలువ పచ్చడి అయితే పట్టేసుకుందాము. చాలా సింపుల్గా టేస్టీగా పట్టుకోవచ్చు. నిలువ పచ్చడి అంటే అంత ఎక్కువగా ఎవరు పట్టలేరు, భయపడుతూ ఉంటారు, పెద్దవాళ్ళు ఎక్కువ పడతారు, అలా ఏం లేదు. సో ఎవరైనా సింపుల్గా పట్టేసుకోవచ్చు. మనం వేరే వాళ్ళతో పట్టించుకునే పనేం లేకుండా మనమే ఈజీగా తక్కువ కొలతలతో నేను చూపిస్తాను. అంటే చాలా చిన్నగా చూపిస్తాను. రాని వాళ్ళు కూడా ఇలా అయితే ఎక్కువ పట్టుకున్నాము పాడైపోతుంది అని లేకుండా ఇలా కొంచెంగా పట్టుకుని మీకు వచ్చింది అనుకుంటే పర్ఫెక్ట్గా తర్వాత మీరు దీన్ని బట్టి ఇదే కొలతలతో ఎక్కువైనా పట్టుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకుని తిన్నాము అంటే చాలా బాగుంటుంది. ముక్క చాలా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటుందన్నమాట. మనకి మనం పట్టే పద్ధతి కరెక్ట్గా ఉంటే ముక్క అనేది మనం ఎన్ని రోజులు పచ్చడి నిలవ ఉన్నా అన్ని రోజులు ముక్క కరకరలాడుతూ ఉండాలి. సో మనం ఏమాత్రం తేడా వచ్చినా ముక్క అనేది మనకి మెత్తబడిపోతుంది. మెత్తబడింది అంటే మనకి పచ్చడి పాడైపోద్ది అనమాట. సో ముక్క కరకరలాడుతూ నిలవ ఉండాలి, మంచిగా ఉండాలి, టేస్ట్గా ఉండాలి అంటే ఎలాగో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చెప్తాను. మీకు ఫస్ట్ టైం పట్టే వాళ్ళు కూడా చాలా సింపుల్గా పట్టేసుకోవచ్చు. ఇలా ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి 3 to 4 months అయితే చక్కగా నిలువ ఉంటుంది, ఫ్రిడ్జ్లో లేకుండా. ఇంకా ఎక్కువ కాలం అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ముందుగా అయితే నేను ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను. దాన్ని చిన్నగా పురుగులేం లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం మంచి ఎప్పుడైనా పచ్చళ్ళకి తీసుకునేటప్పుడు మనం ఫ్రెష్ది అయి ఉండాలి, చాలా చూడ్డానికి చాలా హెల్తీగా అనిపించాలన్నమాట. మనం వాడిపోయింది అలా ఏం తీసుకోకండి. ఇది నేనైతే పురుగులు అయితే ఎక్కడా లేవండి, చాలా ఫ్రెష్గా ఉంది. చాలా ముక్క కూడా చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. కానీ యాక్చువల్గా అయితే మనం శుభ్రంగా తుడవాలి. సో ఈ రోజుల్లో మందులు లేకుండా ఏ ఆహార పదార్థాలు మనకి దొరకట్లేదు, కూరగాయలు దొరకట్లేదు కాబట్టి నేను 1కి 2 సార్లు కడిగాను. తర్వాత గోరువెచ్చని నీటిలో కూడా మరీ వేడొద్దు, మనం ఇలా వేలు పెడితే వేలు పెట్టగలగాలన్నమాట. ఆ వేడి నీళ్ళల్లో ఒకసారి కడగండి. మనం ఎక్కువ వేడి ఉంటే కనుక ముక్క మెత్తబడిపోతుంది, మనకి నిలువ ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఒకసారి వేడి నీళ్ళలో చన్నీళ్ళలో కడిగిన తర్వాత కంప్లీట్గా ఇది వాటర్ ఏం లేకుండా ఇలా ఏమన్నా స్ట్రైనర్తో కానీ దేంతో అయినా ఒకసారి వాటర్ లేకుండా వడకట్టేసుకోండి. వడకట్టుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టేసేయండి. శుభ్రంగా తుడవండి ముక్కల్ని. ఇప్పుడు ఒక క్లాత్ మీద ఇలా ఆరబెట్టేసిన తర్వాత తడేం లేకుండా తుడవండి. తుడుచుకుంటూ అలా ఒక గంట పాటు ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద అలా కంప్లీట్గా ఆ వాటర్ అంతా పోయే వరకు, కంప్లీట్గా డ్రై అయ్యే వరకు ఆరబెట్టండి. ఇవి ఈలోపు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. మనం ఒక పువ్వే తీసుకున్నాం కాబట్టి ఒక స్పూను మెంతులు సరిపోతాయి. మెంతులు ఎక్కువైతే చేదొచ్చేస్తుంది.
ఒక స్పూన్ మెంతులు, ఒక 3 స్పూన్స్ వరకు ఆవాలు తీసుకోండి. మనం ఆవు పిండి ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా ఉంటుంది. మరీ ఎక్కువైతే జిగురు వచ్చేస్తుంది. ఒక 3 స్పూన్స్ అయితే ఆవాలు, ఒక స్పూన్ మెంతులు సరిపోతాయి. ఇవి రెండు మిక్సీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఒక 2 వెల్లుల్లిపాయలు తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకోండి. మిక్సీలో పేస్ట్ లాగా వద్దు, జస్ట్ మనం ఇలా దంచుకునే దానిలో ఒక రోట్లో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోండి. ఇవన్నీ మనం ఎప్పుడైనా అన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుంటే పచ్చడి చేసుకోవడం అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఇలా పౌడర్ కూడా ఈ చల్లారిపోయినాయి కదా, ఇప్పుడు మెంతి పౌడర్ కూడా పక్కన పెట్టేసుకుందాం. 3 నిమ్మకాయలు తీసుకున్నాను. మనం తీసుకున్న ఒక క్యాలీఫ్లవర్కి 3 నిమ్మకాయలు అయితే సరిపోతాయి. గింజలు లేకుండా రసం తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం ఆరిపోయిన ముక్కలు ఒక దానిలోకి ఒక గిన్నెలో కలపడానికి వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకోండి. తీసుకుని నేను ఒక చిన్న గ్లాస్ కొలత చూపించాను కదా, దాంతో నాకు 8 గ్లాసులు అయ్యాయి. 8 గ్లాసులకు గాను నేను ఒక అర గ్లాస్ వరకు సాల్టు, ఒక గ్లాసు కారం మీరు తినేదాన్ని బట్టి కలుపుకోండి. కొంచెం కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మా పిల్లలు కొంచెం తక్కువ తింటారు కాబట్టి నేను ఒక గ్లాస్ వేసాను. మీరు ఇంకో కావాలంటే ఇంకో అర గ్లాసు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న మెంతి పౌడరు, తర్వాత మనం కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయలు మొత్తం వేసేసి కలుపుకోండి. మనకు ఉప్పు కారం సరిగా లేకపోతే పచ్చడి అనేది నిలవ ఉండదని గుర్తుపెట్టుకోవాలి. అలానే మరీ ఎక్కువ కారం వేసుకోండి. నాది పచ్చి కారం అనమాట, కారం బాగా స్పైసీ ఉంది, అందుకే నేను ఒక గ్లాస్ మాత్రమే యాడ్ చేశాను. తర్వాత ఒక 2 గ్లాసుల వరకు ఆయిల్ పోసుకోండి. ఫస్ట్ నేను ఒక గ్లాస్ పోసి మొత్తం పట్టించేసేయండి. తర్వాత ఇంకో గ్లాస్ పోయండి, ఒక అర గ్లాస్ వరకు. నూనె ఎక్కువ నిండా నిలువ ఉంటే, నూనె ఎక్కువ ఉంటే అనమాట మనకి ముక్క అనేది నిలువ ఉంటుంది. మనం ఒక గ్లాసున్నర పోసినా మనకి ఇప్పుడు దీనికి మాత్రమే పట్టేస్తుంది. పట్టేసి మనకి ఆయిల్ ఏం లేదు, సరిపోనట్లే ఉంటుంది. అలానే మీరు పోయకండి. మనకి 3 డేస్ తర్వాత పచ్చడిలోకి ఊరిన తర్వాత అప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. మీరు ఇప్పుడు చూడండి, ఇలా డ్రైగా ఉందని చెప్పేసి ఆయిల్ ఎక్కువ వేసేస్తే మీకు ఆయిల్ అనేది ఎక్కువ అయిపోతుంది, చప్పబడిపోతుంది. సో ఆ గ్లాసున్నర మా అయితే ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు 2 గ్లాసులు పోసుకుని మొత్తం కలిసిన తర్వాత మనం నిమ్మరసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి కలిపేసుకోండి. కంప్లీట్గా మొత్తం పట్టేసిన తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గాజు కంటైనర్లో కానీ తీసుకోండి. స్టీల్ దానిలో అస్సలు ఉంచకండి. స్టీల్ దానిలో ఉంచకూడదు అనమాట. తుప్పు అలా వచ్చేసి అదంతా పాడైపోతుంది పచ్చడి, వేరే ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇలా పెట్టేసి మూత పెట్టేసి ఒక 3 డేస్ అలా ఉంచేసేయండి. 3 డేస్ పాటు. 3 డేస్ తర్వాత మనకి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలుతుంది. చూడండి, 3 డేస్ తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనకి చూడగానే చూడండి ఎంత ఊరిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా మనకి తెలుస్తుంది. గ్రేవీ అంతా మనం పట్టినప్పటికీ ఇప్పటికీ ఊరి చాలా కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. మనం ఆవకాయ అయితే ఎలా పట్టుకుంటామో అలా పట్టుకోవాలి. దానికి మనం నిమ్మరసం ఒకటి చూసుకుని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువైనా నిమ్మరసం పచ్చడి పాడైపోతుంది. మెంతిపిండి కూడా చూసుకుని వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు నచ్చిందా? అయితే ట్రై చేసేయండి. చివర్లో పచ్చడంతా పట్టిన తర్వాత ఆ గిన్నెలో అన్నం కలుపుకుని తింటేనే చాలా బాగుందండి టేస్ట్. మీకు చూస్తే తినాలనిపిస్తుందా? అయితే వెళ్ళి పట్టేసుకోండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి.